కృష్ణా జిల్లా gudivada నియోజకవర్గంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఎలవర్తి శ్రీనివాసరావు ఇంటింటికి టీడీపీ ప్రచారం నిర్వహించారు. కాగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరిగాక gudivada పట్టణాన్ని ఎమ్మెల్యే ఈ మున్సిపాలిటీ పూర్తిగా వెనుకబడిందన్నారు. నేను మున్సిపల్ చైర్మన్ గా ఉండగా ఆరు వందలకు పైగా gudivada లో కాలువట్లు, సీసీ రోడ్లు నిర్మించానన్నారు. ఎస్సీలకు సంబంధించిన ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారని మండిపడ్డారు. ఇక ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగాలంటే రాష్ట్రంలో చంద్రబాబు, నాగవార్పడలో వెనిగండ్ల రాము అధికారంలోకి రావాలని పిలుపునిచ్చారు. తామంతా ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు.
జరుగుతూ ఉంది. ఈ ప్రాంతంలో ఎక్కువగా దళిత వర్గాలు నివసించేటటువంటి ప్రాంతం, ముఖ్యంగా బీసీ వర్గాలు, వీళ్ళందరికీ కూడా ఎస్సీ వర్గాలు చాలా అన్యాయం జరిగింది ఐదేళ్లలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో. గతంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా వచ్చేటటువంటి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పథకాలని వీళ్ళకి రద్దు చేసి ఎటువంటి పథకాలు లేకుండా తీసేసి ఎవరయ్యా బాగా నష్టపోయిందంటే దళిత వర్గాలు ఎక్కువ నష్టపోయినాయి ఈ ప్రభుత్వం. వాళ్ళందరూ కూడా ఇప్పుడు రాను రాను గుర్తించారు, తప్పనిసరిగా ఈ ప్రభుత్వంలో మనకు అన్యాయం జరుగుతుంది, మనకి మేలు చేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం తెచ్చుకోవాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలి. అట్లాగే మన ప్రాంతంలో రోడ్లు డ్రైన్లు అభివృద్ధి జరగాలంటే కనుక వెనిగండ్ల రాము గారు లాంటి నాయకుడిని ఇక్కడ గెలిపించుకుంటే మనకు అభివృద్ధి జరుగుతుందని ప్రజలందరూ భావిస్తా ఉన్నారు. మేము ఏ ఇంటికి వెళ్ళినా కూడా సంతోషంగా ఆహ్వానిస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్ వస్తే తప్పనిసరిగా ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడి తెలుగుదేశానికి ఓటేద్దాం అనేటువంటి ఉద్దేశంలో ఉన్నారు. ఒకటో వార్డులో ఇప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది.